హాయ్ అందరికీ, ఈవినింగ్ స్నాక్కి పిల్లలు ఏదైనా క్రిస్పీగా కారంగా చేయమంటే ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అండ్ 10 మినిట్స్లో చేసుకోవచ్చు. బయట 10 రూపీస్ పెడితే ఈ కొన్ని వచ్చేస్తాయి. అదే మన ఇంట్లో అయితే హెల్తీగా మంచి టేస్టీతో చేసుకోవచ్చు. సేమ్ బయట ఉన్నట్టే ఉంటాయండి. ఇలా సింపుల్గా చేసేయండి. 1 కప్పు కాబూలి శనగలు, అంటే వైట్ శనగలు అంటాం కదా, అది తీసేసుకొని నానబెట్టేసుకున్నాను. కుక్కర్లో ఒక 2 విజిల్స్ వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే మెత్తగా అయిపోతుంది. 2 విజిల్స్ వేసేసుకోండి అంతే. నెక్స్ట్ ఒక బౌల్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, నెక్స్ట్ సాల్ట్, పసుపు, రెడ్ చిల్లీ పౌడర్ కొద్దిగా వేసుకున్నాను. అలాగే కొంచెం కాశ్మీరీ చిల్లీ, మంచి కలర్ ఉంటుంది కాబట్టి, కొంచెం గరం మసాలా, జీరా పౌడరు, ధనియా పౌడరు, సో ఇవన్నీ వేసుకొని వీలైతే చాట్ మసాలా ఉంటే కూడా వేసుకోండి. నేనైతే లేదు కాబట్టి ఏం వేసుకోలే. 1 spoon cornflour, 1 spoon rice flour, 1 spoon అయితే శనగపిండి. మంచి బైండింగ్ ఉంటుంది. మనం రైస్ ఫ్లోర్ వేయడం వల్ల క్రిస్పీనెస్ కూడా ఉంటుంది అన్నట్టు. కొంచెం వాటర్ వేయండి, వాటర్తోనైనా లేదంటే కొంచెం ఆయిల్తోనైనా ఈ విధంగా మంచిగా మసాలాలు కలుపుకోవాలి. ఇంకా నేను విజిల్ వేసిన శనగలని తీసేసాను. మనకు 2 విజిల్స్ అయితే సరిపోతాయి అండి, లేదంటే మెత్తగా అయితే ఇదో ఇలా ఉడికిపోవాలి, సరిపోతాయి. సో మసాలా అంతా దీనికి పట్టేలాగా ఉంచేసేయండి. మీకు టైం ఉంటే ఒక 5-10 మినిట్స్ ఉంచండి, లేదంటే వెంటనే చేసుకోండి. కొంచెం కొత్తిమీర, మంచిగా కరివేపాకు, పిల్లలు కూడా తినగలరండి కరివేపాకు, మంచి క్రిస్పీగా ఉంటుంది కాబట్టి. వీలైతేనే కొంచెం మీరు లెమన్ వేసుకోండి. సమ్మర్ కాబట్టి నేనైతే కొంచెం లెమన్ వేసాను, టేస్ట్ బాగుంటుందని. అది మీ ఇష్టము, పిల్లలకి నచ్చితే వేయండి, లేకుంటే లేదు. జస్ట్ నేనైతే ఒక 5-10 మినిట్స్ ఉంచేసాను. మంచిగా మసాలా అంతా శనగలకి పడుతుంది కాబట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా వేడైనాక మీడియం ఫ్లేమ్లో పెట్టేసి డీప్ ఫ్రై చేసుకోండి అంతే. ఫస్ట్ అసలు ఏమి అటు ఇటు కదలపకండి, మంచిగా గోల్డ్ కలర్ అయిపోయి ఆయిల్ నుండి అవే కొంచెం కొద్దిగా ఓపెన్ లాగా అయిపోతాయి అన్నట్టు, ఆయిల్ నుండి బయటకు వచ్చేస్తాయి. అప్పుడు మీరు ఫ్లిప్ చేసి తీసేయండి అంతే. వెంటనే కదిలిపితే మొత్తం ఏంటంటే లోపల వరకు కుక్ అవ్వదు, మొత్తం పిండిను అలాగే శనగలు వేరు వేరుగా వచ్చేస్తాయి. ఈ విధంగా చూసారు కదా, కలర్ఫుల్గా మనం కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసాం కాబట్టి రెడ్ కలర్ ఉంటుందండి. మంచిగా ఫుడ్ కలర్ కూడా ఏం అవసరం లేదు కాశ్మీర్ చిల్లీ పౌడర్ వేస్తే. ఈ విధంగా అంతాను మంచిగా డీప్ ఫ్రై చేసుకోండి అంతే. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉండే ఒక్కసారి ఇలా ఫ్రైడ్ బఠానీ ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. స్పైసీగా మాకు ఏదైనా చేయండి అక్క, స్వీట్గానే చేస్తున్నారు అంటున్నారు కదా. సో ఈ విధంగా మంచిగా కరివేపాకు, పచ్చిమిర్చి తినర్లేండి, బట్ ఆ టేస్ట్ బాగుంటుందని నేను వేసాను అంతే. పిల్లలు ఈవినింగ్ స్నాక్కి హ్యాపీగా ఇలా కొన్ని తినేసి పాలు తాగారంటే వాళ్ళు కూడా ఫుల్ సాటిస్ఫై. ఇంకా బయట కొన్ని పనే లేకుండా ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి.